నివసించుటకు పోవు మార్గమేది? చీకటి అను దాని ఉనికి పట్టు ఏది? దాని సరిహద్దునకు నీవు వెలుగును కొనిపోవు. జంతువుల గురించి అడిగాడు. నీవేమన్నా లెవయటాన్ని ఏదండి ఆ నదిలో నుంచి బయటికి లాగగలవా నువ్వు? ఈ లోకంలో జంతువుని నువ్వు సాధు చేసుకోలేవు. నన్ను ప్రశ్న అడుగుతున్నావు నువ్వు, నేను ఎవరినో తెలుసా? గమనించాలి. మనకి తెలిసిందంతా ఈ టైం అండ్ స్పేస్లో, ఈ సమయము స్థలాలకి మధ్యలోనే మనం ఆలోచన చేయగలం. ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి కూడా మనకు అర్థం కాదు నిజానికి. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. శూన్యం అంటే ఏంటి? శూన్యం అంటే ఏంటి మనకు తెలీదు. శూన్యము అనేది మన బుర్రలో మనం ఊహించలేం. శూన్యము అంటే ఏదో ఒకటి లేదు అని నెగిటివ్గా మనం ఆలోచించలేం. శూన్యం అంటే ఈ లోకంలో మానవుడైనోడి యొక్క ఆలోచనలో ఆలోచించలేడు. ఇప్పుడు టైర్లో గాలి లేదా అన్నా అనుకోండి, గాలికి బరువు ఉంటుంది. శూన్యం అంటే టైర్ ఖాళీగా ఉందంటే అక్కడ ఆల్రెడీ ఏదో పరిమాణం అనేది ఉంది, కనీసం గాలికి బరువు ఉన్నది, గాలి వ్యాపించుని, ఇవన్నీ మనం చదువుతాం. మరి ఏమీ లేదంటే, ఏమీ లేనప్పుడు ఏముంది? శూన్యము అంటే ఏదో ఒకటి లేదు అని మనం చెప్తాం అంతే. మరి ఏదో ఒకటి, ఇప్పుడు గాలి కూడా లేదు అని చెప్తే మరి గాలి కూడా లేనిది ఎలా ఉంటుంది? ఎవరో తెలియదు. మనం వచ్చి దేవుని దగ్గర ఏం చేస్తాం? జేబులో చేతులు పెట్టుకుని ఏంటి ప్రభువా ఇది చేసి నేను ఆజ్ఞాపిస్తున్నాను అన్న రేంజ్లో మాట్లాడుతుంటాం. ఆయనకి సలహాలు ఇస్తూ ఉంటాం. ప్రభువా ఇది ఎలా కదా, మానవ మాతృడు ఎలా కదా, నేను ఏం చేయగలను ప్రభువా, మానవ మాతృడు ఈసారికి ఇలా కానివి, ఇంకోటి ఏదో ప్రభువా, మరి టేబుల్ కింద చెయ్యట్టక తప్పదు, ఇవ్వక తప్పదు. ఇది మన యొక్క ఆర్గ్యుమెంట్లు. ఎవరికి చెప్తున్నాం మనం? శూన్యం అంటే కనీసం మనసులో గ్రహించడం చేతగాని వాళ్ళ మానవ. మనము శూన్యాన్ని నింపినటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా నీకు తెలియదు ఈ లోకం గురించి, లోకం పరిస్థితి చాలా మారిపోయింది, మేము ఇలా లంచం ఇవ్వకపోతే ఏమి పనులు సాగవు, ఈ రోజుల్లో పిల్లలు ఇంతే, వాళ్ళని ఎట్లాగే పెంచాలి, ఇది మనం దేవుడు చెప్తూ ఉంటాం. ఓ మానవుడా, నువ్వు గ్రహించాల్సిందంటే మహిమ గల ఈ రాజు యొక్క ఆ కావోద్ని, ఆయన యొక్క బరువుని నువ్వు గ్రహించాలి.